నమస్తే. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణం తర్వాత అనివార్యంగా జూబ్లీహిల్స్లో ఆరు నెలలలోపు ఉప ఎన్నిక రాబోతా ఉన్నది. సో ఇంకో ఉప ఎన్నిక కూడా రాబోతా ఉందని చర్చ సోషల్ మీడియాలో బలంగా జరుగుతూ ఉన్నది. నిన్న రాజా సింగ్ చేసిన కామెంట్స్ కావచ్చు, లేకపోతే బీజేపీ తెలంగాణ రాష్ట్ర శాఖకు కొత్త అధ్యక్షుడిని నియమించిన నేపథ్యంలో రాజా సింగ్ నిన్న మాట్లాడిన ఆ మాటలు మొత్తం సోషల్ మీడియాలో బీజేపీ రాష్ట్ర నాయకత్వంలో మొత్తం పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నది. సో నిన్న రాజా సింగ్ మాట్లాడుతూ, నేను పార్టీకి రాజీనామా చేస్తూ ఉన్నా, ఒకవేళ పువ్వు గుర్తుతో నేను గెలిచినా కాబట్టి ఆ ప్రచారం కూడా చేస్తారు, ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాలని అన్న ప్రచారం చేస్తారు. కిషన్ రెడ్డి గారికి ఆ లేఖలో కూడా మెన్షన్ చేసినాను, స్పీకర్ గారికి కూడా మీరు ఒక లేఖ రాయండి, లేఖ రాస్తే ఆమె కూడా నా ఎమ్మెల్యే పదవిని కనుక ఆమె తిరస్కరిస్తే నేను మళ్ళీ ఉప ఎన్నికలకు వెళ్ళే వెళ్ళే అవకాశం ఉంటుందన్న అంశాన్ని కూడా ఆయన లేవనెత్తిండు. సో ఓపెన్గా మనం మాట్లాడుకుంటే రాజాసింగ్ ఏమంటా ఉండంటే, దమ్ముంటే నాకు దమ్ముంది కాబట్టి భారతీయ జనతా పార్టీకి నేను రాజీనామా చేసిన, బీజేపీకి బీజేపీ కిషన్ రెడ్డికి దమ్ముంటే ఆ లేఖని స్పీకర్ గారికి పంపించండి, పంపిస్తే ఒకవేళ నా ఎమ్మెల్యే పదవిని ఆమె తిరస్కరిస్తే ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది కదా, ఆ ఉప ఎన్నికలలో నా సత్తా ఏందో చూపిస్తా అని చెప్పి ఇండైరెక్ట్గా భారతీయ జనతా పార్టీకి కిషన్ రెడ్డికి ఒక వార్నింగ్ తరహాలో ఇస్తా ఉన్నాడు రాజా సింగ్. సో ఇప్పటికే పార్టీ హైకమాండ్ కూడా ఆలోచిస్తూ ఉందంట, ఇప్పటికే రాజా సింగ్కి మనం చాలాసార్లు అవకాశం ఇచ్చినాము, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పటికి కూడా రాజా సింగ్ ఒక ఎమ్మెల్యే హోదాగా ఉన్నాడు కాబట్టి ఆయన కాపాడుకుంటూ వస్తూ ఉన్నాం. సో ఇంకా రాజా సింగ్ కనుక మనం కాపాడుకుంటూ వస్తే రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీకి ఇంకా ఇబ్బందికర పరిస్థితులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో రాజా సింగ్ని ఆయన రాజీనామా చేసినప్పటికి కూడా మనం అఫీషియల్గా కేంద్ర హైకమాండ్ని ఇన్వాల్వ్ చేసి రాజా సింగ్ని సస్పెండ్ చేయాలన్న ఆలోచనలో పార్టీ ఉన్నదంట. సో ఆల్రెడీ రాజా సింగ్ రాజీనామా చేసిండు, కానీ అఫీషియల్గా రాష్ట్ర శాఖ భార భారతీయ జనతా పార్టీ నుంచి రాజా సింగ్ని సస్పెండ్ చేస్తూ ఉన్నాం, ఆయన రాసిన లేఖను కూడా మేము స్పీకర్ గారికి సమర్పిస్తామని కూడా సో ఈ రెండు మూడు రోజులలో ఈ అధ్యక్ష నియామకం సంబంధించి పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిన తర్వాత ఆ లేఖను కూడా స్పీకర్ గారికి పంపించి ఆయన రాజీనామాని ఆయన ఎమ్మెల్యే పదవి సంబంధించి కూడా తిరస్కరించే విషయంలో భారతీయ జనతా పార్టీ కాస్త ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. సో ఏదేమైనప్పటికీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు ఒకవేళ రాజాసింగ్ కనుక ఆయన రాజీనామాని కనుక భారతీయ జనతా పార్టీ ఆమోదిస్తే సో మరొక ఉప ఎన్నిక ఇంకొక ఆరు నెలల్లో గోషామహల్ సంబంధించిన ఉప ఎన్నిక కూడా రాబోతుందన్న చర్చ కూడా బలంగా జరుగుతూ ఉంది. ఎవరైతే గోషామహల్ నుంచి రాజాసింగ్ తర్వాత ఎవరైతే లీడర్స్ ఉన్నారో కొంతమంది కూడా ఇప్పటికే ప్రచారం చేసుకుంటా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ సంబంధించిన కొత్త అధ్యక్షుడు నియమైన నియమితులైన రామచంద్రరావు కావచ్చు, ఇప్పటికే వాళ్ళందరికీ కలిసి ఒకవేళ కనుక రాజాసింగ్ కనుక మనం ఆమోదిస్తే సో నేనే రేపు పొద్దుగాల గోషామహల్ నుంచి పోటీ చేస్తా, రాజాసింగ్ని ఎదుర్కొంటా, ఆయన ఒకవేళ ఇండిపెండెంట్గా పోటీ చేసినా కానీ అక్కడ భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉన్నది, స్వచ్ఛందంగా రాజాసింగ్ని చూసి అక్కడ ఓటేసుకునే అవకాశం ఏం లేదు, Bharatiya Janata party vote bank Bharatiya Janata పార్టీకే ఉంటుందన్న ప్రచారం కూడా కొంతమంది ప్రచారం చేసుకుంటుంటే ఆల్రెడీ చీకోటి ప్రవీణ్ కూడా సో ఏ రాజాసింగ్ అయితే హిందుత్వం కోసం కొట్లాడతాడో అదే హిందుత్వం పేరుతోటి తెరపైకి వచ్చిన చీకోటి ప్రవీణ్ కూడా ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకున్న సమాచారం. ఒకసారి రాజాసింగ్ నిన్న ఏం మాట్లాడిండో ఆ వీడియో చూసి దానికి సంబంధించి మనం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా.
నామినేషన్ ఏనికి నేను
ఇప్పుడు జరిగింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి ఏం ప్రకటించింది, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, రామచంద్రరావు ఎవరైతే ఆశావాదులు ఉన్నారో రాజాసింగ్ లాంటి వాళ్ళు మీరు నామినేషన్ వేసుకోవచ్చు అని భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. సో రాజాసింగ్ ఏం చేసిండంటే నేను కూడా భారతీయ జనతా పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్నా, ఎమ్మెల్యేగా గెలిచిన, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నేను పనిచేస్తున్నా కాబట్టి నేను కూడా అధ్యక్షుడికి నేను కూడా అర్హుణ్ణే. ఏ ఏ ఏ ప్రాసెస్ అయితే భారతీయ జనతా పార్టీ ప్రకటించిందో ఆ ప్రాసెస్కి అనుగుణంగానే ఆయన ఒక పది మంది కౌన్సిలర్ని తీసుకొని వచ్చి వాళ్ళ సైన్లు తీసుకొని వచ్చి వాళ్ళని తీసుకొస్తున్న క్రమంలో ఒక ఏడు మందికి భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఫోన్ చేసి మీరు వస్తే మాత్రం మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పి వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేసిరంట. బెదిరియంగానే ఈయనతో పాటు ముగ్గురే వచ్చారు. ఏ పది మంది అయితే ఈయన తీసుకొచ్చామన్న ప్రయత్నం చేసిండో ఏడు మందిని బెదిరిస్తే ఏడు మంది అక్కడే అయిపోయారు, మూడు మంది ముగ్గురు ఈయనతో పాటు వచ్చినారంట. సో దానికి ఆయన ఇబ్బందికి గురై అటువంటి కామెంట్ చేసినట్టు తెలుస్తుంది. ఒకసారి రాజాసింగ్ ఏం మాట్లాడిండో చూసే ప్రయత్నం చేద్దాం.
వచ్చినాను. ఒక ముహూర్తం ఉంటుంది, ఒక మంచి సమయం ఉంటుంది. ఆ సమయం చూసిన తర్వాత నేను పార్టీ ఆఫీస్కి వచ్చినాను, ఫామ్ కూడా తీసుకున్నాను. ఈ ఫామ్లో ten members counselling member sign కావాలి, సంతకం కావాలి. ఆల్రెడీ చాలా మంది మాకు ఆశీర్వాదం ఇచ్చే అట్లాంటి కార్యకర్తలకి మాట్లాడి ఇక్కడ తీసుకొని కూడా వచ్చినాం. స్టేట్ కౌన్సిలింగ్ మెంబర్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి పోస్టులు ఉంటావా, సస్పెండ్ చేయాలా అని వాళ్ళకి బెదిరించి ఇక్కడ నుంచి పంపించేస్తున్నారు. ముగ్గురు మా ఎంబడి వచ్చినారు, ఆ ముగ్గురే సైన్లు పెట్టినారు. ఇంకా దాదాపు సెవెన్ మెంబర్స్ సైన్ కావాలి. టెన్ మెంబర్స్ సంతకం చేసిన తర్వాతనే మనం ఈ ఫామ్లో ఫామ్కి మనం సబ్మిట్ చేయొచ్చు. కానీ ఆల్రెడీ
ఇప్పుడు ఇంకో చర్చ ఏంటంటే రాజాసింగ్ ఎందుకు ఇంత రిస్క్ తీసుకుంటా ఉన్నాడు? ఆల్రెడీ ఆయన పైన అటున్న ఎంఐఎం పార్టీ సంబంధించిన నాయకులు, ముఖ్యంగా ముస్లిం నాయకులు ఆయన పైన ఒక కన్నేసే ఉంచుతారు. చాలా సందర్భాలలో ఆయనకి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినాయి, మనం కూడా చాలాసార్లు చూసినాం. ఎందుకు రాజాసింగ్ ఇంత రిస్క్ తీసుకున్నా అనే చర్చ కూడా బలంగా జరుగుతూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే సరే నాకేమైనా పర్లేదు కానీ పార్టీకి ఇబ్బంది కావద్దు, పార్టీలో ఉండి పార్టీ ఇబ్బందికర పరిస్థితులు క్రియేట్ చేసినప్పుడు వాస్తవాలు చెప్పకపోతే రాబోయే రోజులలో నిజమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో భాగంగానే రాజాసింగ్ ఇటువంటి మాటలు మాట్లాడుతుంటే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. సో ఒకసారి చూద్దాం.
రాజీనామా మీ చేతికే ఇస్తున్నా, ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన, రిజైన్ లెటర్ పార్టీ. ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన, కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను, మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి. రాజా సింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు, రాజా సింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు, ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని.
సో రాజాసింగ్ మాత్రం ఒక క్లారిటీతోటే మాట్లాడిండు. రేపొద్దుగాల ప్రచారం, ఇప్పుడు సామాన్యంగా ఒక పార్టీ గుర్తుతో గెలిచినప్పుడు పార్టీకి రాజీనామా చేస్తే అరే నువ్వు పార్టీ గుర్తుతో గెలిచినావు కదా, పార్టీకి రాజీనామా చేసినావు, ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా అన్న మాట అంటారు కదా. ఆయన ముందస్తు జాగ్రత్తగానే స్పీకర్ గారికి సమర్పించండి, నేను రెడీగా ఉన్న ఉప ఎన్నికకు అంటా ఉన్నాడు. మరి భారతీయ జనతా పార్టీ రిస్క్ తీసుకుంటుందా, లేకపోతే రాజాసింగ్ని మళ్ళీ హైకమాండ్ పెద్దలతో పిలిపించి మాట్లాడి బుజ్జగించే ప్రయత్నం ఏమైనా చేస్తారా, చూడాల్సిన అవసరం ఉంది. సో ఏదేమైనప్పటికీ ఈ చర్చ అయితే జరుగుతూ ఉంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు. ఒకవేళ కనుక ఈయన రాజీనామాని కనుక స్పీకర్ ఆమోదిస్తే భారతీయ జనతా పార్టీ ఒక అడుగు ముందుకు వేసి కొంత రిస్క్ తీసుకుంటే ఈ ఉప ఎన్నిక కూడా వచ్చే అవకాశం ఉంటుందన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. సో దానికి తోడు ఇంకొక అంశం చెప్తా ఉన్నా, మళ్ళీ ఈ స్క్రీన్ చూసి, ఈ లైటింగ్ చూసి, ఈ వాతావరణం చూసి మళ్ళీ Pakka Telangana వెనకాల బీజేపీ ఉంది, brs పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉందన్న ప్రచారం కూడా మళ్ళీ జరుగుతుంది. ఇది Pakka Telangana స్టూడియో కాదు. తార్నాకకు చిన్న పని మీద వచ్చిన వైఆర్ టీవీ స్టూడియోలో ప్రజెంట్ ఉన్న రంజిత్ అన్నకు ఫోన్ చేసి అన్న ఒక వీడియో చేసుకుంటానా అంటే, సో ఖచ్చితంగా తమ్ముడు చేసుకో, ఏముంటుంది నీకు అవసరం ఉంటే రోజు వచ్చి ఒక వీడియో చేసుకొని పో, నువ్వు స్క్రీన్ కొనుక్కునే వరకు అన్న మాట చెప్పింది. కాబట్టి వైఆర్ టీవీ స్టూడియోలో నేను ఈ వీడియో చేస్తూ ఉన్నా. ఈ మధ్య కాలంలోనే ఒక్కసారి కూడా మీరు చూడొచ్చు, ఈ వైఆర్ టీవీ స్టూడియోలో చిన్న షార్ట్ సర్క్యూట్ వల్ల ఎంటైర్ ఈ లైటింగ్ లేక లైటింగ్ లేకపోతే ఈ ఏసీ సిస్టమ్స్ అన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
మొత్తం ఖరాబ్ అయిపోతే మళ్ళీ చిన్న చిన్నగా ఇప్పుడే ఆఫీస్ని సెట్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండు. సో Pakka Telangana ని ఎవరైతే ఫాలో అవుతా ఉన్నారో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, వైఆర్టీవీ వెనకాల కూడా ఏ పార్టీ లేదు వంద శాతం. దయచేసి Pakka Telangana చూస్తున్న వాళ్ళు కూడా ఈ వైఆర్టీవీ కూడా సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. వైఆర్టీవీ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా Pakka Telangana కు సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ Pakka Telangana ప్రజల గొంతుకాగానే పనిచేస్తున్న మాట ఇస్తా ఉన్నా. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.